Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
విజయనగరం పార్లమెంట్ నియోజకవర్గ కాంగ్రెస్ అభ్యర్థిగా బొబ్బిలి శ్రీను నామినేషన్ ఈ రోజు విజయనగరం కలెక్టరేట్లో ఎన్నికల అధికారికి అందజేశారు. విజయనగరం ఎలవేల్పు పైడితల్లమ్మ వారి దర్శనం చేసుకుని మూడు లాంతల నుండి కలెక్టరేట్ వరకు ర్యాలీగా వచ్చి నామినేషన్ పత్రాలను ఎన్నికల రిటర్నింగ్ అధికారికి సమర్పించారు. అనంతరం బొబ్బిలి శ్రీను మీడియాతో మాట్లాడుతూ, వైఎస్ రాజశేఖర రెడ్డి సంక్షేమ పాలన రావాలన్నా, ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా వైఎస్ రాజశేఖర రెడ్డి తనయురాలు షర్మిలారెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ఎంతైనా అవసరమని, ఈ సందర్భంగా నేను విజయనగరం ఎంపీ అభ్యర్థిగా నామినేషన్ వేశానని, ప్రజలందరూ నన్ను ఆశీర్వదిస్తారని కోరుతున్నానని తెలిపారు. అంతేకాకుండా ఇండియా కూటమి అభ్యర్థి అయిన రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయిన తరువాత మొదటి సంతకం మన రాష్ట్రానికి ప్రత్యేక హోదాపై సంతకం చేస్తారని చెప్పడం జరిగింది. మన బిడ్డలకు ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి, రాష్ట్రంలో అన్ని విధాల అభివృద్ధి చెందడానికి కాంగ్రెస్ గెలుపు అనేది అత్యంత ఆవశ్యకమైన అంశమని తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు చాలా శుభదినం. ఏదైతే నామినేషన్ ఘట్టాన్ని ఈరోజు మీ అందరి సమక్షంలో, అలాగే మా CPI, CPM, Aam Aadmi party, Congress party, India కూటమి తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున బొబ్బిలి శ్రీను అనే నేను విజయవంతంగా నామినేషన్ పత్రాన్ని కలెక్టర్ మేడం గారికి సబ్మిట్ చేయడం జరిగింది. ఇది ముఖ్యంగా ఈ రోజుతో ప్రజల మధ్య నాకు ఇంకా ప్రజలు ఇంకా బాధ్యత పెరిగి ప్రతి ఒక్కరూ కూడా నాకు సహకరిస్తారని ప్రతి ఒక్కరిని కూడా ప్రాధేయపడి అడుగుతున్నాను. ఒకటే ముఖ్యంగా చెప్పేది, రాజశేఖర్ రెడ్డి గారి యొక్క ఆశయాలు, రాజశేఖర్ రెడ్డి యొక్క సంక్షేమ పథకాలు ఏదైతే మీరు అందాయో అది మళ్ళీ మళ్ళీ మీకు జరగాలి, అందాలి అనుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం వస్తేనే ఇది పూర్తిగా జరుగుతుంది. ఏదైతే విధంగా స్పెషల్ స్టేటస్ అనేది రావాలి అనుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వంతోనే ఇది సాధ్యపడుతుంది. నిరుద్యోగ యువతకి ఉద్యోగం కలగాలన్నా, నాణ్యతమైనటువంటి వైద్యం కావాలన్నా, ఉపాధి హామీ పథకాల్లో నాణ్యత కావాలి అన్నా వాటన్నిటికీ సమతూలంగా చేయగలిగేది ఒక రాజన్న బిడ్డ మన షర్మిలారెడ్డి గారి యొక్క నాయకత్వాన్ని మీరు బలపరిచి ఏదైతే విజయనగర అభివృద్ధికి నా పార్లమెంటుకి కాంగ్రెస్ పార్టీ తరపు నుండి అందరూ సహకరించి హస్తం గుర్తుపై ఓటు వేసి నన్ను గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎన్నికల కమిషన్ లెక్క కలిగి.
నా 1+4.
నేను ఇస్తాను కదరా.
మేడం.